ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లీ ఈరోజు రాత్రి పన్నెండులోపు నీతో మాట్లాడే తీరాలి. ఎవ్వరికీ చెప్పకు బిడ్డా, ఒంటరిగా విను, ఇది నీకైన వార్త అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు రాత్రిలోపు నీతో మాట్లాడే తీరాలి. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా. నీతో మాట్లాడాలని స్వయంగా నేనే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు ఇప్పుడు ఎంతో బాధపడుతున్నావని నీ బాబా నీకోసం వచ్చారు తల్లి. నువ్వు ఇప్పుడు ఆనందంగా లేవని అర్థమైంది. అందుకే నీకోసం ఒక తీయని తేనెలాంటి వార్త తెచ్చాను. వెంటనే విను బిడ్డా. ఇప్పుడు నువ్వు నా మాటలు వింటూ కూడా దీనంగా దిగులుగా ఏదో ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఆనందం అనేదే అసలు నీ ముఖంలో కనిపించడం లేదు. ఏ క్షణం ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎలాంటి వార్త వినాలో అని బాధపడుతూ ఉన్నావు. ఇంత బాధలో కూడా నా బాబా నన్ను రక్షిస్తాడు, నాకు సాయం చేస్తారు అన్న నమ్మకంతోనే ఉన్నావు. అది నాకు తెలుసు బిడ్డా. నీ బాబా నీ దగ్గరకు వస్తే నీకున్న సమస్యలున్న ప్రదేశమంతా ఎంతో ప్రశాంతంగా నీకు అనుకూలంగా మారుతుంది. నువ్వు ఇప్పుడు ఎంత పైకి నవ్వుతూ ఉన్నా నీ లోపల అగ్నిగుండం ఎలా రగులుతుందో నాకు అర్థమవుతుంది. నేను అన్నీ చూస్తూనే ఉన్నానమ్మా. నా బిడ్డ సంతోషంగా ఉందా లేదా అని నా బిడ్డల సంతోషం నాకు తెలుసు. తల్లి, నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా నాకు ఎందుకు ఇంత దుఃఖాన్ని మిగిల్చారు అని అడుగుతున్నావు కదా. నేను మీ బిడ్డని అయినా కూడా నేను అన్ని చోట్ల ఓడిపోతూనే ఉన్నాను తండ్రి, ఒక్కసారైనా నన్ను గెలిపించండి అని నా దగ్గర ఆశగా చెబుతున్నావు కదా బిడ్డ. నేను ఊహ తెలిసినప్పటి నుంచి మిమ్మల్నే నమ్ముకున్నాను కదా, మరి నాకే ఎందుకు ఇన్ని బాధలు? అసలు ఎన్ని రోజు ఈ కష్టాలు? ఈ కష్టంతో చావలేక బ్రతకలేక అల్లాడిపోతున్నాను తండ్రి. ఇంకా ఎంతకాలం ఈ ఒంటరి పోరాటం? నాకు నువ్వు ఉన్నావు అన్న నమ్మకంతోనే నేను కాలం గడిపేస్తున్నాను. నా సమస్యకి ఒక పరిష్కారం చూపు బాబా అని నా దగ్గర ప్రాధేయపడుతూ నువ్వు నా కళ్ళల్లోకి చూసి నన్ను అడుగుతున్నది నాకు వినిపిస్తుంది తల్లి.
నా వైపు చూసి నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నీ baba ఎందుకు కరగడు చెప్పు? నాకు అన్నీ తెలుసమ్మా. కానీ నీ కర్మ దోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు నువ్వు అనుభవించక తప్పదు. నీ సహనం ఓర్పుయే నీ నమ్మకం, నీ ధైర్యమే నీ బలం. నీ ఓర్పు నిన్ను గెలిపిస్తుంది. నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్ష తల్లి. అస్సలు భయపడకు, దేనినైనా ఎదిరించి పోరాడు. అప్పుడే తానుగా విజయం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నీ జీవితకాలానికి పెద్ద పరీక్ష అని తెలుసుకో. అతి త్వరలోనే నీకు సంతోషం రాబోతుంది. నీ సాయి తండ్రి మాటలు అర్థమయ్యాయి కదా? నీ baba చెప్పేవి నువ్వు తప్పకుండా వింటావు అని ఆశిస్తున్నాను. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఈ లోకంలో దేనిపైన కూడా ఆశ పెంచుకోకు. అది వస్తువైనా బంధమైనా ఏదైనా సరే. ఎందుకంటే నీకు కష్టం వచ్చిందని, బంధం దూరమైంది అని బాధపడుతూ ఉంటావు. అందుకే తల్లి, ఎవరి మీద కూడా ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోకు. ఇప్పుడు కాలం కలిసి రావడం లేదు అని బాధపడకు. baba అని నన్ను ప్రేమగా పిలిచావు కదా, అందుకే నీ కాలం బాలేకపోయినా అన్నీ నేను సరిచేస్తాను. సాయి అని అభిమానంగా పిలిచావు కదా, నీకు నేను సాయం చేయకుండా ఉంటానా తల్లి? నా నామాన్ని ఎప్పటి నువ్వు నుంచైతే నువ్వు పఠిస్తూ ఉన్నావో ఆ క్షణం నుంచి నీకున్న గ్రహదోషాలు, జాతక దోషాలు అన్నీ నీ నుంచి దూరమైపోతున్నాయి. అవును తల్లి, నువ్వు నేను చెప్పినట్లే నడుచుకుంటూ శ్రద్ధ సబూరితో ఉంటున్నావు కదా, అందుకే నీకు ఇన్ని మంచి వార్తలు జరుగుతున్నాయి. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. కష్టాల్లో ఉన్నవారికి నీ సాయి ఎప్పుడూ తోడుగానే ఉంటారని నీకు కూడా తెలుసు కదా. అది నిజమే తల్లి, అందుకే నమ్మకంతో ఉండు. అంతకు పది రెట్లు నేను నీకు ఇస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. నీ baba ఉండగా నీకెందుకు తల్లి దిగులు? ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.